మొదటిగా మనము నలకొట్టబడాలి, వాక్యం చేత నలకొట్టబడాలి. ప్రభు సన్నిధిలో, దేవుని సన్నిధానంలో ఏమైపోవాలంటే నలిగి విరిగి నలిగిన హృదయము నాకు ఎంతో ఇష్టమైన బలియాగం అన్నాడు దేవుడు. నలకొట్టబడాలి, దుఃఖపడాలి ప్రభు సన్నిధిలో. పాదాలు పట్టుకొని, ప్రభువా ఇప్పటి వరకు నేను ఏదో అనుకున్నాను, ఏ స్థితిలోనో ఉన్నాను అనుకున్నాను, నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మంచిగా ఉన్నాను అనుకుంటున్నాను అని భ్రమలో మనం జీవిస్తున్నామేమో. ఆ భ్రమలో వచ్చి ఈరోజు బయటికి రావాలి. నేను మంచిగానే జీవిస్తున్నాను, నేను పరిశుద్ధిగా ఉంటున్నానయ్యా, ఆయనలాగే ఉన్నా నాకేంటి అని అనుకుంటున్నారేమో. ఒక్కసారి పరీక్షించుకో. నీ ఆత్మీయ జీవితము, నీ ప్రార్థన జీవితము, నీ శారీరకమైన జీవితము. లోకంలో పరిగెడుతున్నావా? శారీరక పరంగా దేవుని సన్నిధానంలో ఉండకుండా, దేవుని సన్నిధానంలో నిలబడకుండా ఎలాగో ఉంటున్నావు అనేది జ్ఞాపకం చేసుకో. బ్రతుకు మార్చబడిందని నువ్వు అనుకుంటున్నావు, కానీ చాలా బ్రతుకులలో ఏం లేదు తెలుసా? చాలా బ్రతుకులలో ఏం తెలుసా? ఏం లేదు, ఆత్మీయ స్థితి లేదు. హల్లెలూయా.